అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త అల్లు అర్జున్ అరెస్ట్. అల్లు అర్జున్ అరెస్ట్ చేసిన పోలీసులు భారీ భద్రతలో స్టేషన్కి తరలింపు, ఆందోళనలో అభిమానులు. అసలు ఏం జరిగింది ఏంటనేది అయితే ఒకసారి తెలుసుకుందాము. వీడియో కంప్లీట్గా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. పుష్ప టూ ప్రీమియర్ ప్రదర్శనలో సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందిన సంగతి తెలిసిందే. ఈ కేసులో భాగంగా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో పోలీసులు అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు. ప్రస్తుతం బన్నీని అదుపులోకి తీసుకున్న విజువల్స్ అయితే నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. పోలీసులు వాహనాల్లోనే బన్నీని చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు తరలించారు. థియేటర్ మేనేజ్మెంట్ని కూడా పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. ఇక డిసెంబర్ నాలుగో తేదీ రాత్రి తొమ్మిది గంటలకు వేసిన ప్రీమియర్ షోలో విషాద ఘటన చోటు చేసుకుంది. సంధ్యా థియేటర్కు అల్లు అర్జున్ వెళ్లడంతో ఈ ఘటన చోటు చేసుకుంది. ముందస్తు సమాచారం లేకుండా, పోలీసులకు సమాచారం ఇవ్వకుండా ఇలా రావడంతోనే అక్కడ తొక్కిసలాట జరిగిందని, ఆ ఘటనలోనే తన భార్య చనిపోయిందని, కొడుకుకి విషమ పరిస్థితి ఏర్పడిందని సదరు భర్త ఫిర్యాదు చేసిన సంగతి తెలిసిందే. ఇక రేవతి కుటుంబ సభ్యులు సైతం సంధ్యా థియేటర్ మేనేజ్మెంట్ అలాగే అల్లు అర్జున్ మీద కేసు నమోదు చేశారు. రేవతి మృతి మీద బన్నీ స్పందిస్తూ సంతాపాన్ని ప్రకటించిన సంగతి తెలిసిందే. ఆ కుటుంబానికి అన్ని విధాలా తోడుగా ఉంటామని తక్షణ సాయంగా ఇరవై ఐదు లక్షలు ప్రకటించిన సంగతి కూడా అందరికీ తెలుసు. అయితే హాస్పిటల్లో బాలుడు కోలుకున్నాక ఫ్యామిలీ ఈ విషాదం నుంచి బయటపడ్డాక పర్సనల్గా వెళ్ళి కలుస్తాను అని అల్లు అర్జున్ మాటిచ్చారు మాటిచ్చారు. ఇక ఈ ఘటన మీద సోషల్ మీడియాలో ఇప్పటికే విశ్లేషణలు కోకొల్లగా వచ్చిన సంగతి తెలిసిందే. పర్మిషన్ ఇచ్చిన ప్రభుత్వానిది, అలాగే సెక్యూరిటీ మెయింటైన్ చేయని సంధ్యా థియేటర్ యాజమాన్యాది, అసలు ముందుగా చెప్పకుండా వచ్చిన బన్నీది కూడా తప్పేనని నెటిజన్లు విమర్శించారు. పైగా అలాంటి మాస్ థియేటర్లకు ప్రీమియర్లంటూ ఫ్యామిలీని చిన్నపిల్లాన్ని తీసుకువెళ్ళడం పేరెంట్స్ కూడా తప్పే అన్న వాదన కూడా వినిపించింది. ఇక అయితే ఇప్పుడు ప్రస్తుతం బన్నీ పీఆర్ టీం మాత్రం ఇది అరెస్ట్ కాదని కేవలం విచారణ కోసమే తీసుకెళ్తున్నారని అంటున్నారు. ఇది అరెస్ట్ కాదు, కేవలం అదుపులోకి తీసుకోవడమే అని చెప్తున్నారు. కానీ ఈ ఘటనలో పోలీసులు మున్ముందు ఎలాంటి ట్విస్ట్ ఇస్తారో చూడాలని చెప్తున్నారు. ఎంతటి వివాదానికి కారణమైన పుష్ప టూ చిత్రం ఇప్పటికే వెయ్యి కోట్ల మార్కు దాటింది. అంతేకాకుండా నిన్ననే అల్లు అర్జున్ ఢిల్లీలో పుష్ప టూ సక్సెస్ మీట్లో కూడా సందడి చేశారు. ఈ రోజు అయితే కనుక బన్నీని ఆ చిక్కడపల్లి పోలీసులు అయితే కనుక అరెస్ట్ చేయడం జరిగింది.